విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని. విశాఖ పశ్చిమ ఆడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. సాగరగిరి కనక దుర్గ అమ్మవారి సాక్షిగా, దర్గా నమాజు ఘోష పశ్చిమకు రక్షణగా, కొండగుడి చర్చి గంట గన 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 మోగగా, విశాఖ పశ్చిమ కై అడుగేసిండే దీక్షగా, నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని, నింగికి ఎగరేయాలి.
గ్రామస్తులు వచ్చి ఫలానా వాళ్ళకి ఇల్లు లేదని నేను ఆ రోజు మన దాస రవి అడిగినప్పుడు తప్పకుండా చేయిస్తానని చెప్పి వాళ్ళ సమక్షంలో ఇల్లు చేయడం జరిగింది. అలాగే మన ఒకసారి వాసు గారు వచ్చి వీల్ చైర్స్ అన్నారు. అలాగే మేడం కూడా, సుధా గారు కూడా వచ్చి వీల్ చైర్స్ పెట్టాలి అది ఏంటంటే ఇమీడియట్గా వీల్ చైర్స్ పంపించారు. ఎవరైనా చదువుతారంటే తప్పకుండా మరి పై చదువులు చదవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో అమ్మఒడి ఇస్తున్నారు, చేయూత ఇస్తున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. అంతకు మించి ఏమైనా భారం ఉంటే వాళ్ళని కూడా చదివిస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకటే గమనించండి, ఈరోజు ఒకే ఒక స్లోగన్, చంద్రబాబు నాయుడు గారు అవనియండి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అవనియండి, ఇద్దరు కూడా మేము ఆయన 14 సంవత్సరాలు చేశారు, ఈయన 10 సంవత్సరాలు చేశారు. గతంలో ఇంకో చేశారు, అది వేరేది. ఈయన చంద్రబాబు నాయుడు గారు నేను 14 సంవత్సరాలు చేశాను, ప్రజలకు ఇంత మేలు చేశాను, ఇంత సంక్షేమం చేశాను, ఇంత అభివృద్ధి చేశాను, ఫలానా ప్రాజెక్టులు తీసుకొచ్చాననే పరిస్థితి ఈరోజు ఆయన చెప్పుకునే పరిస్థితి అయితే లేదు. ఎక్కడైనా ఆయన మీటింగ్లో చూడండి, నేను ఇది చేశాను అని చెప్పాను.
ఆయన ఎప్పుడూ కూడా ఇప్పుడు మాట్లాడుతుంది జనసేన సైనికులు, బీజేపీ వాళ్ళు కలిశారు, వాళ్ళ ద్వారా మనకు ఓట్ బ్యాంక్ వస్తుంది, మనం గెలిచేస్తాం, ఇదే ధీమాతో ఉన్నారు తప్ప ఈరోజు ప్రజలకు నేను మేలు చేశాను, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్రజల దగ్గరకు వచ్చి బహిరంగ మీటింగ్లో మీకు నేను మీ కుటుంబానికి న్యాయం చేసి ఉంటే, మీ కుటుంబంలో నేను ఒక కుటుంబ సభ్యుని మీరు అనుకుంటే నాకు ఓటేయండి అని ధైర్యంగా ఈరోజు అడుగుతున్నారు. మరి ఇదే టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు చొక్కా ఇప్పుదంతాను, రేపు గెలిచిన తర్వాత చెడ్డీలతో నడిపిస్తాను, ఆయనకి ఫాలోవర్గా ఉన్న జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు తప్ప ప్రజల కోసం ఏ మేలు చేస్తామన్నది కూడా ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు 14లో పెట్టిన మేనిఫెస్టో ఒక్కటైనా కూడా ఆయన చేశారా? ఏ ఒక్కటి రైతు రుణమాఫీ అన్నారు, లేదు. డ్వాక్రా మహిళది రుణమాఫీ అన్నారు, అది లేదు. ఇంకా చాలా మేనిఫెస్టోలో ఏముంది, కాగితం మీద కదా రాయొచ్చు, చేయాలి అని చెప్పి వందల కొద్దీ రాశాడు, కానీ ఆ మేనిఫెస్టోనే మాయం చేశాడు. అదే ఇక్కడ పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఏమంటున్నాడు ఆయన, నేను స్థానికుడిని, నాకు ఓటేసి ఆదుకున్నాను, మీ గ్రామానికి 10 సార్లు వచ్చాను, నేను రోడ్డు వేయించాను, కాలువ వేయించాను, లేకపోతే ఒక భవనం కట్టించాను, లేకపోతే ఎవరైనా కష్టంలో ఎవరైనా ప్రజలు వస్తే
బాలసాకెగా అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.